భోజరాజీయ కావ్యంలోని ఆవు పులి కథ గురించి తెలుసుకుందాం. సాధువైన ఆవు సత్యసంధత క్రూరమైన పులి మనసును మార్చగలిగింది. ఎలా మార్చగలిగిందో ఆవు పులి కథ గురించి తెలుసుకుందాం. ఒకరోజు అడవిలో ఆవు మేత మేస్తుండగా పులి కంటబడింది. ఆ పొద్దు ఏం జరిగిందో ఈ పొద్దు తెలుసుకుందాం.
గోవా, దొరికావు. నాకు చాలా ఆకలిగా ఉంది, నిన్ను చంపి తింటాను.
అయ్యా పులిరాజా, నాకు ఈ మధ్య ఒక దూడ పుట్టింది. దానికి 7-8 రోజులు కూడా లేవు. దానికి గడ్డి తినడం కూడా రాదు. దానికి నేను కొన్ని పాలు ఇచ్చేసి నీ దగ్గరికి వస్తాను. నన్ను విడిచిపెట్టు పులిరాజా.
అదేం కుదరదు, నీ మాటలు నేను నమ్మను. నన్ను వెర్రిదాన్ని అనుకుంటున్నావా?
వ్యాఘ్రకుల భూషణ, నా మాట నమ్ము. నాకు గుప్పెడు పాలు, నా దూడకు గుప్పెడు పాలతో కడుపు నిండుతుంది. అదే నా శరీర మాంసం అంతా నీకు తిన్నా కానీ తృప్తి తీరదు. ఈ రెండింటిలో ఏది ముందు, ఏ పని ముందు జరగాలో నీకు తెలుసు. నన్ను విడిచిపెట్టు. నా దూడ దగ్గరికి వెళ్ళి నేను దానికి కొన్ని పాలు తాపి వస్తాను.
ఇదేమి ఆవు, ఇదేమి ఆవు? దీనికి ఈ మధ్య ఒక దూడ పుట్టిందంట. దానికేమో 7-8 రోజులంట. దానికి గడ్డి తినడం కూడా రాదంట. ఇదేమో పోయి పాలిచ్చేసి వస్తుందంట. దీని బిడ్డకేమో గుమ్మెడి పాలైతే కడుపు నిండుద్దంట. నాకు దీన్ని మొత్తం తిన్నా కూడా కడుపు నిండదంట, కడుపు మంట అంట. ఇదేమి ఆవు, ఇదేమి గోవా, ఇలా మాట్లాడుతున్నావేమిటి? నన్ను మోసపుచ్చి నీ కుమారుడి దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నావా? ఇది సమంజసంగా ఉందా? చెప్పేవారు ఎన్నైనా చెప్తారు, వినేవారికి కొంచెం కూడా వివేకం ఉండదా?
అయితే పులిరాజా, నేను నీకు ఒక శపథం చేస్తాను. అబద్ధాలు ఆడేవారు, తమ తల్లిదండ్రులకు ఎదురు చెప్పేవారు, మేస్తున్న ఆవును అదిలించేవారు ఏ దుర్గతులకైతే పోతారో నేను నీ దగ్గరికి రాకపోతే అదే దుర్గతులకు పోతాను. నన్ను నమ్ము, నన్ను నమ్మి నన్ను పంపించు పులిరాజా.
సరే, నేను నిన్ను నమ్మాను, వెళ్ళి త్వరగా రా.
ఆవు పులికి ప్రదర్శించుకొని తన బిడ్డకు సంబంధించిన ఆలోచనలు, మాటలు, గంభీరమైన నడకతో తన బిడ్డకు పాలివ్వడానికి తన పొదునును చేపేటట్లుగా చేసుకొని వీధిలో బాలురు పక్కకు తొలగేటట్లుగా వేగంగా వెళ్తుంది. తన నివాస స్థలానికి వచ్చింది.
అమ్మా అమ్మా, ఎక్కడికి వెళ్ళావమ్మా? నాకు చాలా ఆకలిగా ఉందమ్మా. నీతో పాటు మేయడానికి వచ్చిన చిన్నత్త, పెద్దత్త వాళ్ళందరూ కూడా వచ్చేసారమ్మా. నువ్వెందుకు ఇంత ఆలస్యమైంది?
ఆకలిగా ఉందన్నావు కదా బిడ్డ, నీ ఆకలి ముందు తీర్చుకో.
సరేనమ్మా.
కొడుకు కొడుకు పాలు తాగుతున్నంతసేపు ఒక్క అడుగు కూడా కదలకుండా తన ఆలోచనంతా తన బిడ్డపైనే ఉంచి ఈగ వాలకుండా కదలకుండా ఉంది. శిలా ప్రతిమై నిలిచి ఉంది ఆవు.
అసలు ఏమైందమ్మా?
మనమందరం గడ్డి మేయడానికి వెళ్ళాం కదా, అప్పుడు నేను గడ్డి మేస్తూ ఒక ప్రదేశానికి వెళ్ళా. అక్కడ పులి వచ్చి నేను నిన్ను తినేస్తా అంది. అప్పుడు నాకు నువ్వు గుర్తుకొచ్చావు. పులిరాజా, నాకు ఒక ఏడెనిమిది నాళ్ళ బిడ్డ ఉంది, దానికి నేను పాలిచ్చి వస్తానంట పులిరాజాని బతిమాలి నీ దగ్గరికి వచ్చాను నేను.
అసలు ఏమంటున్నావమ్మా? నాకు చాలా భయంగా ఉందమ్మా. నువ్వు నిజంగా అడవికి వెళ్ళిపోతావా అమ్మా?
నిన్ను నేను కన్నాను బిడ్డ, నిన్ను నేను కన్నాను బిడ్డ. నేను ఇన్నాళ్ళు నీకు నాకు మధ్య రుణ సంబంధం వల్ల నేను నీకు పాలిచ్చాను. ఇంకెప్పుడు నన్ను తలుచుకోవద్దు. అమ్మ అనే సంబంధాన్ని నువ్వు మర్చిపో. ఇంకా నేను వెళ్ళిపోతున్నాను కదా, నీకు కొన్ని మాటలు చెప్పి వెళ్తా. నేను చెప్పిన మాటలు జాగ్రత్తగా విని పాటించు. పాటిస్తావు కదా బిడ్డ?
పాటిస్తానమ్మా.
అసత్యపు మాటలు ఎప్పుడు మాట్లాడవద్దు. పనికిరాని వారి దగ్గరికి వెళ్ళి ఎప్పుడు కలిసి ఉండొద్దు. ఎవరైనా నీకు ఎదురు మాట్లాడినా కూడా వారికి ఎవరికి జవాబు ఇవ్వకు. నేను చెప్పిన మాటలు నువ్వు గుర్తు పెట్టుకో. నేను లేకపోతే నువ్వు తల్లి లేని బిడ్డ అవుతావు బిడ్డ. నువ్వు దూది పరక, గడ్డి పరక, దారం, ధూళి, దుమ్ము ఎంత చులకనో తల్లి లేని బిడ్డ కూడా చులకన సుమా. నేను చెప్పిన మాటలు జాగ్రత్తగా విని నువ్వు నన్ను తలుచుకోకుండా ఉండు బిడ్డ.
అమ్మా, అమ్మా, వెళ్ళకమ్మా, నీతో పాటు నేను కూడా వస్తానమ్మా.
బిడ్డ, నిన్ను చూస్తే నాకు వెళ్ళబుద్ధి కావడం లేదు బిడ్డ. కానీ నేను అక్కడ మాట ఇచ్చాను. ఆడిన మాట చాలా విలువైనది బిడ్డ. నేను వెళ్ళాలి బిడ్డ. నువ్వు ఏడవకు బిడ్డ.
ఆవు ఆ పులి ఉన్న వనానికి తిరిగి వచ్చింది.
పులిరాజా, నా మీద క్షమించు పులిరాజా, నా మీద నీ కోపంగా ఉందా? ఇప్పుడు నన్ను తిని నీ ఆకలి అంతా తీర్చుకో పులిరాజా.
శభాష్, మాట నిలబెట్టుకున్నావు. నీవు ధర్మాత్మురాలివి. నిన్ను చంపి నేను నా పాపం మూట కట్టుకోలేను. నీవు వెళ్ళిరామ్మా.
పులిరాజా, నా మనసు ముందే మెత్తదైనది, దాన్ని ఇంకా పరీక్షించాలనుకోవద్దు. నా శరీరాన్ని నీకు వాగ్దానం చేశాను. నన్ను తిను పులిరాజా, నన్ను తినే పులిరాజా నువ్వు.
వద్దు వద్దు, నేను నిన్ను తినలేను. నీవు ధర్మాత్మురాలివి.
నన్ను తిను పులిరాజా, నా శరీరాన్ని నీకు వాగ్దానం చేశాను. నేను మాట తప్పను, నేను ఆడిన మాట నిలబెట్టుకుంటాను. నన్ను తినే పులిరాజా.
వద్దు వద్దు.
తిను పులిరాజా.
వద్దు వద్దు.
నన్ను తినే పులిరాజా. నేను నా శరీరాన్ని వాగ్దానం చేశా, తినే పులిరాజా.
వద్దు వద్దు.
ఆవు సత్యవాక్ శుద్ధికి, పులి కరుణామయ బుద్ధికి దేవతలు ప్రసన్నులైనారు. దేవతల పొగడ్తలు ఆకాశం నిండా వ్యాపించాయి.
అంటే ఒక ఆ?
అంటే
నచ్చిందా?
ఈరోజు ఒక చలనచిత్రం తీయాలంటే వాళ్ళు మనలాగా నవ్వితే మనకు ఆనందాన్ని అందించలేరు. వాళ్ళు. వాళ్ళు ఆడ జీవిస్తారు కాబట్టే
మనకి
నేను మీకు పాఠం బాగా అర్థం అవుతుందంటే నేను ఇక్కడ జీవించాలా. నేను ఊరినే మమ అనిపిస్తే మీకు అర్థం కాదు. అదనమాట. ఎప్పుడైతే ఇక్కడ పాత్రధారులు ఎవరైతే జీవిస్తారో ప్రేక్షకులకు బాగా ఆనందాన్ని కలిగిస్తుంది. పాత్రధారులు నవ్వినారనుకో ప్రేక్షకులకు రంజిల్లదు. రంజిల్లదు అంటే అంత బాగా ఉండదు. అలా అన్నమాట. కాబట్టి మనం ఎప్పుడైతే బిడియము వాటన్నింటినీ పక్కకు తొలగించేస్తామో ఆ రోజు మనం ఈజీగా మాట్లాడడానికి అవకాశము ఉంటుంది. ఈ స్థాయి నుండే నువ్వు మాట్లాడము ప్రారంభించినావు అనుకో, పెరిగి పెద్ద అయిన తర్వాత ఉపాధ్యాయులుగా కానీ వక్తలుగా కానీ బాగా రాణించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ నలుగురు కూడా వీళ్ళు రావడంతో వాళ్ళ భయం తొలగిపోయింది. భయం తొలగిపోయింది. ఇంకెప్పుడు కూడా ప్రశాంతంగా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో వాళ్ళు వక్తలుగా రావడానికి అవకాశము ఉంటుంది. ఒక్కొక్కసారి మీరు అనుకుంటుంటారు, ఏమని అనుకుంటుంటారంటే ఈ ఉపాధ్యాయులకు ఇంత జ్ఞానం ఎక్కడ ఉంటుంది, ఒక తరగతి అంతా కూడా బాగా మాట్లాడతారే, వీళ్ళ మెదడులో ఇంత ఎంత ఉంది అని అప్పుడప్పుడు ఆశ్చర్యపడిపోతూ ఉంటారు మీరు. అంటే అది చెప్పగా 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 ఏమైపోతుందంటే బాగా వచ్చేస్తుంది. అలా మీరు కూడా ఇలా చేయగా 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 మీకు కూడా అన్నీ వచ్చేస్తాయి. కాబట్టి ఈ నాటకాన్ని రంజింపజేయడానికి అనంతమాత్యుడిగా నటించినటువంటి సానియాకి, గోవుగా నటించినటువంటి పులిగా నటించినటువంటి గంగాకి, కుమారుడిగా నటించిన నిఖితాకి ప్రత్యేకంగా 9వ తరగతి తరపున అభినందనలు.